ఈరోజు చాలా సంతోషమైనటువంటి రోజు. ఎందుకంటే మా మిత్రుడు, ఆప్త మిత్రుడు మచ్చల సునీల్ జ్ఞాపకార్థం, అతను చనిపోయి దాదాపు ఏడు సంవత్సరాల పైన అవుతుంది. అతని జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరము మా చేతుల మీద చలింద్ర, ఎండాకాలంలో చలింద్ర పెట్టడం మాకు సంతోషకరమైనటువంటి విషయం. మాకే కాదు, సునీల్ ఫ్రెండ్స్ అంతా కలిసి ఇక్కడ ఈరోజు ఆయన జ్ఞాపకార్థం చల్లటి రసన పంపిణీ చేయడం కూడా వచ్చినందుకు మా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కానీ ప్రొద్దుటూరు పట్టణంలో వేసవి కాలంలో ఈ మధ్య కాలంలో ఎక్కువ ఎండలు, విపరీతమైనటువంటి ఎండలు ఉన్నాయి. ప్రతి ఈ ప్రొద్దుటూరు పట్టణానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు విపరీతంగా వ్యాపార నిమిత్తం అయితేనేమి, మార్కెట్కి అయితేనేమి వస్తూ ఉంటారు. వారికి మా చేతనైనంత సహాయ సహకారాలు మేము సెంటర్లో, శివాలయం సెంటర్లో మజ్జిగ పెట్టాము మూడు రూపాయలకి. అలాగే అక్కడ ఆటో నగర్ దగ్గర కూడా, కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఆటో నగర్ దగ్గర కూడా మజ్జిగ పెట్టాము. ఈరోజు ఇక్కడ మా మిత్రుని జ్ఞాపకార్థం మేమందరం కలిసి చల్లటి రసన పంపిణీ చేయడం, ప్రతిరోజు మంచినీళ్ళు, చల్లటి మంచినీళ్ళు ఇచ్చేదానికి మేము కృతజ్ఞత చేసుకున్నాం పెట్టి. కావున మా ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇక్కడ బస్సుల కోసం వెయిట్ చేసే వాళ్ళైతేనేమి, టీచర్లు అయితేనేమి, ప్రయాణిస్తే ప్రయాణికులకు అందరికీ కూడా ఇది చాలా మంచి అవి సదుపాయం అనేది మేము తలుచుకున్నాం. కానీ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మేము పెడుతూ ఉన్నాము. కావున ఖచ్చితంగా మేము ఇంకా ఇంకొకటి కూడా అన్వరాల థియేటర్ దగ్గర రేపు కానీ ఎల్లుండి కానీ మేము ఓపెన్ చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరోమారు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఆయన రా, రా, రా. రా.